తర్వాత మనం ఇవన్నీ చూసాము. సరే, మరొకసారి శాంతి గారు లైవ్లోకి వచ్చారు. శాంతి గారిని కూడా ఒకసారి మరొకసారి. శాంతి గారు,
సార్.
శాంతి గారు చాలా డిసప్పాయింటెడ్ అండి. యాక్చువల్లీ మీరు మీ వర్షన్ చెప్తారు అన్నందుకు నేను ఈ లైవ్ షోని ఇవాళ ఏర్పాటు చేశాను, దానికోసం నేను ముందుకెళ్ళాను.
ఎస్, నేను కాల్ చేస్తున్నా, మీకు కూడా కనెక్టింగ్ అని వస్తా ఉంది.
రైట్ శాంతి గారు, ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు నేను పృథ్వీ ఆల్మోస్ట్ ఒక 1 అవర్ నుంచి దీని గురించి డిస్కస్ చేస్తున్నాము.
సార్, నేను ఒక లాస్ట్గా ఒక మాట మాట్లాడాలనుకుంటున్నాను సార్.
చెప్పండి.
నాకు ఎవరూ లేరనే కదా ఇంత మీడియా ఇలా చేస్తుంది నన్ను.
తప్పండి, అది తప్పు.
నాకు నిజంగా నాకు జుడిషియరీ ఒక్కటే ఉంది.
మీ వైపు నిలబడడానికి మీడియా ఎప్పుడూ ఉంది. నో శాంతి గారు, శాంతి గారు ఒకటే మాట చెప్తా నేను.
నాకు లాస్ట్ ఆప్షన్. జడ్జెస్ అందరూ చూస్తున్నారు, హైకోర్టు జడ్జెస్ దగ్గర నుంచి సుప్రీంకోర్టు జడ్జెస్ దగ్గర నుంచి అందరూ చూస్తున్నారు.
నో శాంతి గారు, తప్పది తప్పది తప్పు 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 తప్పు.
ఒక మహిళని ఇంత అబ్యూజ్ చేస్తుంది మీడియా ప్రపంచము, మీడియా రంగం. కొంతమంది మీడియా మాత్రమే, మీడియా కొంతమంది మీడియా
మీడియాగా కానివ్వండి, BRK న్యూస్గా మేము కానివ్వండి, మీకు సపోర్ట్ చేస్తూనే మీకోసమే ఈ షోని ఏర్పాటు చేశాము.
మహిళ మహిళా
నేను మీతో మాట్లాడిన ప్రతి సందర్భంలోనూ మీకు చెప్పిన మాట ఒకటే మాట చెప్తూ వచ్చాను నేను.
నాకు ఎవరు లేరనే కదా సార్ ఇంత రెస్పెక్ట్ చేస్తున్నారు.
ఏంటి అంటే, 1 సెకండ్ శాంతి గారు, నేను నా వర్షన్ చెప్పిన తర్వాత మీరు మాట్లాడండి ప్లీజ్.
డిపార్ట్మెంట్ లో అంతే, బయట అంతే. అందుకనే తండ్రి లాంటి స్థానంలో ఉన్న విజయసాయి రెడ్డి సార్ వచ్చి మాట్లాడినా కూడా ఇంకా ఇంకా కూడా వేధిస్తున్నారు నన్ను.
No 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 no, wrong wrong wrong. Shanti గారు, శాంతి గారు, శాంతి గారు, నేను నా పాయింట్ చెప్తాను, వినండి మీరు ఒకసారి.
ఏంటి సార్ ఇది? ఎక్కడుంది సార్? ఇంకా ఒక ఆడపిల్ల కూడా కాదు, ఒక లేడీ, ఒక
తప్పు తప్పు. ఆడపిల్ల కాబట్టే మీ పక్కన నిలబడడానికే మేమందరము ఉన్నాము, మీతో పాటు ఉన్నామని మేము చెప్పడానికే ఈ షో ఏర్పాటు చేస్తున్నాము.
చిన్న అబ్బాయి
ఈ 1 అవర్ టైం అన్నది, నో ఒక నిమిషం శాంతి గారు, ఈ 1 అవర్ టైంలో మీరు క్లారిఫికేషన్ ఇవ్వడానికి నేను అవకాశం ఇస్తానని చెప్పాను.
రేపు క్రాస్ చేయకుండా సార్, మీరు క్రాస్ చేయకుండా ఉంటే రెండే రెండు నిమిషాల్లో నేను మాట్లాడేస్తాను సార్, ప్లీజ్.
చెప్పండి.
ఒక బిడ్డ, రేపటి పౌరుడు ఈ దేశానికి, ఆ పిల్లోన్ని చైల్డ్ అబ్యూస్ రైట్స్ ఇంత అబ్యూస్ చేస్తున్నారు నా బిడ్డని. అంటే మీరు కాదు సార్, ఆల్రెడీ చేసిన వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు, ట్రోల్ చేస్తున్నారు, ఫేస్ ని మార్కింగ్ చేస్తా ఉన్నారు, ఇంత చేస్తా ఉన్నారు. ప్రపంచం అంతా చూస్తా ఉంది, జడ్జెస్ చూస్తా ఉన్నారు. మీడియాకి ఎవరిచ్చారు సార్ ఈ రైట్స్ అన్ని కూడా? నన్ను క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తా ఉన్నారు, నన్ను ట్రయల్ చేస్తా ఉన్నారు. ఇదంతా ట్రయల్ జరుగుతా ఉంది. నాకు నేను ప్రాక్టీస్ చేశాను కాబట్టి నాకు అర్థమవుతా ఉంది. ఇదంతా కూడా నాకు ట్రయల్ లాగే అనిపిస్తా ఉంది. మేము కోర్టులో కూడా ఇలాగే జరిగేసిన మేమే ట్రయల్ చేసేవాళ్ళం. ఇక్కడ జుడిషియరీ ఉంది, ఒక సిస్టమ్ ఉంది, ఒక ఇండియన్ గవర్నమెంట్ కి ఒక సిస్టమ్ ఉంది. ఈ సిస్టమ్ అంతా బ్రేక్ చేసేస్తా ఉంది మీడియా రంగము. దీన్ని ఎవరు ప్రశ్నించరా? నాకు ఎవరు లేరనే కదా మీరు ఇలా చేస్తా ఉంటుంది మీడియా రంగం.
కాదండి కాదండి, అంటే మీడియాలో చెడు ఉంది, మంచి ఉందండి.
కొంతమంది
మీరు ఒక విషయం నేను చెప్తాను, మీరు అర్థం చేసుకోండి. మీడియాలో చెడు ఉంది, మంచి ఉంది.
సార్ ఉండొచ్చు సార్, నా పర్సనల్ మ్యాటరు, నా ప్రైవసీ మ్యాటరు.
మీరు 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 కాదండి కాదండి, శాంతి గారిని ఎలా అయితే మేము, 1 సెకండ్ అండి, కాదు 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 కాదు, ఒక నిమిషం నేను చెప్తా వినండి.
కావాలని అతను ఇంత డిఫేమ్ చేస్తున్నాడు మహిళ.
శాంతిని ఎలా అయితే మీరు ట్రయల్ చేస్తామని మీరు అనుకుంటున్నారో, మీ మీద ఆరోపణలు చేసే వ్యక్తిని కూడా అదే తరహాలో మేము ప్రశ్నిస్తాము.
తప్పు సార్, తప్పు.
ఎందుకంటే నిజము ప్రజలకు తెలియాలి.
ఇది ఎట్లా సార్, ఇది ఎట్లా సార్, ఇది ఎట్లా సార్?
నేను నా ఇంట్రో మీరు ఒకవేళ వినుంటే,
మీరు కోర్టును, మీరు అంతా మీ చేతిలో తీసుకుంటున్నారు.
కాదండి, జుడిషియరీకి కాదండి, జుడిషియరీకి మీడియాకి ఒక చిన్న తేడా ఉంటుందండి.
నా కళ్ళ కట్టినట్టుగా కనిపిస్తా ఉంది, నా కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది. ఆ రామకృష్ణ అనే జడ్జి గారు ఒక హానరబుల్ జడ్జిగా ఆయన ఉండి ఆయన ఒక అమ్మాయి ఇలా మాట్లాడుతున్నాడంటే ఎవరు ప్రశ్నించలేదు. ఆయన ఏంది, ఆయన భాగవతం ఏంది, ఆయన చరిత్ర ఏంది, ఆయన ఎందుకు ఉద్యోగం నుంచి వెళ్ళిపోయారని అందరికీ తెలుసు. అలాంటి మనిషి మాట్లాడినా కూడా ఎవరు ప్రశ్నించట్లేదు. అసలు ఇది ఏం జరుగుతుంది సార్ మన ఇండియాలో? నాకు అర్థం కాదు. తప్పుండొచ్చు, ఒప్పుండొచ్చు, కానీ మీడియానే మొత్తం ట్రయల్ చేస్తుంది, మీడియానే జడ్జెస్ అయిపోతున్నారు. ఏం సార్ ఇది? సరే నేను తప్పు చేసి ఉండొచ్చు, ఒప్పు చేసి ఉండొచ్చు, కోర్టు ఉంది కదా, మదన్ మోహన్ కి కోర్టు ఉంది.
నేను మిగిలిన ఛానల్కి సంబంధించి అయితే నేను మాట్లాడనండి, కానీ BRK news మాత్రం ఒకటే ప్రయత్నం చేస్తుంది.
ఇది సార్ BRK news నాకు సపోర్ట్ చేస్తుంది, నేను మాట్లాడుతున్నాను. అందుకే మీ ద్వారా నా గోడుని ఒక మహిళ ఇది ఖచ్చితంగా వినిపించాలి సార్.
100% మీరు చెప్పండి, మీరు ఏం చెప్పినా నేను వినిపిస్తాను, మీరు ఏం చెప్పినా వినిపిస్తాను నేను. ఎస్
నాకు ఎవరు లేరనే కదా ఈ రోజు ఇలా చేస్తున్నారు.
ఎస్ ఎస్
నేను ఒక ట్రైబల్ మహిళనంటే కదా మీరు ఇంత చేస్తున్నారు. నా తరపున ఒక పెద్ద మనిషి ఒక తండ్రి స్థానంలో ఉండి విజయసాయి రెడ్డి సార్ కూడా వచ్చి మాట్లాడారు. తర్వాత వచ్చేసేసి నా తరపున కొన్ని సంఘాలు వచ్చి మాట్లాడాయి, కొంతమంది మీడియా సపోర్ట్ చేస్తుంది. అయినా కూడా ఛానల్స్ ఆపట్లేదు. ఎక్కడ సార్ న్యాయం ఉంది ఇంకా? అంటే నా దగ్గర అన్ని డబ్బులు ఉంటాయి, ఎప్పుడో బయటకు వచ్చి నేను మీ అందరితో మాట్లాడుంటేదాన్ని. అడ్వకేట్స్ దగ్గరికి వెళ్ళి అడుక్కొని వస్తున్నా నేను, మీకు తెలుసా అసలు ఎక్కడ సార్ న్యాయం ఉంది? ఎంతమంది ఇంకా నన్ను నాశనం చేస్తారు? ఇంకా ఒక ఆడదాని విషయంలో నా ప్రైవసీ విషయాన్ని, అది మంచి ఉండని చెడు ఉండని ఏది తెలుసుకోకుండా నాకు కష్టం ఉంది, నా కష్టాన్ని డీవియేట్ చేసేసి అదంతా కూడా తన బురదలో తొక్కేసేస్తా ఉన్నారు. మా ట్రైబల్స్ ని అందరినీ రోడ్డుకి లాగి ఇంత నాశనం చేస్తా ఉన్నారు మీడియా అంతా. ఏంటి ఇది? ఎక్కడ న్యాయం ఉంది సార్ ఇది? నాకు మీరు నా తరపున ఈ ప్రశ్న మీరు ప్రపంచాన్ని అడగండి. నా తరపున BRK news కనుక ఒక మహిళకి నిలబడితే మాత్రం నా తరపున మీరు అడగండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా
నా బిడ్డని
ఖచ్చితంగా అడుగుతాం, ఖచ్చితంగా అడుగుతాము, ఖచ్చితంగా అడుగుతాము. ఎందుకు అంటే
లేకుండా చూస్తా ఉన్నారు, నా జాబ్ పోగొట్టేలాగా చూస్తున్నారు. ఎక్కడ సార్ ఇది?
అది ఎవరు అనుకుంటే పోయే ఉద్యోగం కాదు, మీరు కష్టపడి సంపాదించిన ఉద్యోగం అది, మీరు సాధించిన ఉద్యోగము. ఒక మీడియా పర్సన్ లేకపోతే ఒక పర్సన్ అనుకుంటే అయ్యేది కాదు.
కనీసము నేను మీ గవర్నమెంట్ మెంబర్ని కాదా? కనీసం గవర్నమెంట్ కూడా మిమ్మల్ని ఎందుకు ఆపలేకపోతా ఉందో నాకు తెలియట్లేదు. కానీ జ్యుడిషియరీ ఆపుతుంది. జ్యుడిషియరీ మీద నాకు నమ్మకం ఉంది, ఎందుకంటే నేను పుట్టింది అక్కడే కాబట్టి. నేను లా
నో డెఫినెట్లీ ఇప్పుడు జ్యుడిషియరీ
నమ్మకం ఉంటే జ్యుడిషియరీ ఎవరైతే మీడియా సంఘానికి ఖచ్చితంగా చెప్పగలరు. ఒక ఆడపిల్లని ఎంత నాశనం చేస్తా ఉన్నారో, ఆ పిల్లని ఏం చేసింది తప్పు ఒప్పు డిసైడ్ చేయాల్సిన అథారిటీ కోర్టుకుంది. ఖచ్చితంగా కోర్టు నాకు న్యాయం చేస్తుందని నేను అనుకుంటున్నా. ఇంత ఏడిపించి ఇంత సతాయించి నన్ను చచ్చిపోయేలాగా చేయాలని ప్రయత్నం.
దయచేసి అలాంటి మాటలు మాట్లాడకండి. ఎందుకంటే అది నిజంగానే అంటే మీరు మీరు మీ బాధ నాకు అర్థమవుతుంది 100%. మీకు తోడుగా మేము ఉంటాము మీకు. కానీ చావు అన్న పదం అన్నది చాలా పెద్ద పదం అండి.
అవును, ఇంత
దయచేసి అలాంటి ఆలోచన కానివ్వండి, అలాంటి మాటలు కానీ మాట్లాడొద్దంటే అది మంచిది కాదు. మీరంటున్నట్టుగా ఆ బాబు ఇవాళ అనాథగా మిగలకూడదు అంటే నిలబడాల్సింది మీరే. ఆ పిల్లలు నిజంగా తల్లి అవసరం ఉంది అనుకుంటే మరి
సార్, నా బాబు కోసమే చైల్డ్ అబ్యూజ్ అవుతున్నాడు ఇక్కడ. చైల్డ్ ఖచ్చితంగా అబ్యూజ్ అవుతున్నాడు. చైల్డ్ కోర్ట్స్ ఉన్నాయి, మీకు తెలుసో లేదో. పిల్లలకి ఒక కోర్టు ఉంటుంది, అప్ టు మా మైనర్ కిడ్స్ అందరికి ఒక కోర్టు ఉంటుంది. నేను అందులో పిటిషన్ వేస్తా. నా బిడ్డకి ఇంత, నా పసి బిడ్డకి ఇంత ఇంత అబ్యూజ్ జరుగుతూ ఉంది. నేను అందులో వెళ్ళి కోర్టులో ఫైల్ చేస్తాను.
నో, డెఫినెట్లీ ఎందుకంటే
ఎక్కడ న్యాయం సార్ ఇది? ఎక్కడ న్యాయం ఇది? నా తరపున ఎవరు లేరనేగా మీ అందరికీ. సరే, నా చావే సమాధానం చెప్తుంది, కనీసం అప్పుడైనా సంతోషిస్తుంది మీడియాలో.
కాదు తప్పు కాదండి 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 శాంతి గారు, మీడియాకి సంబంధించి అందరినీ అంత మొత్తం మీడియాని మీరు ఒక్క గాటికి పైన కట్టకండి. ఎందుకంటే మీకు సపోర్టివ్గా పోరాడేందుకు కూడా సిద్ధంగా ఉన్న మీడియా ఉంది.
అందరినీ అనట్లేదు సార్, అందరినీ అనట్లేదు సార్.
అంతేకాకుండా మీ బాధని, మీ వర్షన్ని ప్రపంచానికి వినిపించే ప్రయత్నం, ఎందుకంటే ఒకటే సైడ్ వర్షన్ ప్రపంచానికి వెళ్ళడం కరెక్ట్ కాదు.
టైటిల్ అరే నేను తప్పు చేశాను, ఒప్పు చేశాను, కోర్టు నిర్ణయిస్తుంది. మీరే ట్రై కొట్టున్నారు, మీరేమైంది?
కాదండి శాంతి గారు, అంటే నేనేమంటున్నా అంటే మీరు
ఆయన అతని స్టేట్మెంట్ తీసుకుంటారు, నా స్టేట్మెంట్ తీసుకుంటారు, తర్వాత నన్ను క్రాస్ చెక్ చేస్తున్నారు, అతను క్రాస్ చేస్తున్నారు.
నో కాదండి,
ఇదంతా సార్, ఇదంతా జుడిషియరీలో జరుగుతుంది. మీరు వెళ్ళి ఒక రోజంతా కోర్టులో కూర్చోండి, మీకు తెలుస్తుంది ఎవిడెన్స్ ఎలా రికార్డ్ చేస్తారు, క్రాస్ ఎగ్జామినేషన్ ఎలా చేస్తారు.
నేను కూడా లా స్టూడెంట్ అండి, నేను కూడా లా స్టూడెంట్ని.
సో మీకు తెలిసే ఉండాలి, సో that మీకు తెలుస్తుంది. నేను కూడా ఉద్యోగం మానేసి జర్నలిజంలోకి వస్తాను సార్, అదే బెస్ట్. నాకు జాబ్ ఉంటే ఇప్పించండి మీ దగ్గర, ఎందుకంటే నేను ఇక్కడ న్యాయం చేయలేకపోతున్నాను.
ఖచ్చితంగా నిజాలను నిర్భయంగా మాట్లాడతాము, నిజాలను నిర్భయంగా తీసుకెళ్తాం, ప్రజల్లోకి తీసుకెళ్తామంటే డెఫినెట్లీ మేము మీకు అవకాశం అందిస్తాం.
సార్, ఆడదాని మీద వచ్చే సంపాదన ఎప్పటికీ నిలబడదు. నన్ను నా ఊపిరి పోసుకుంటున్నారు.
కాదండి కాదండి, అంటే అంటే నేను శాంతి గారు
అది ఆడదాని వల్ల రాజ్యాలు కూలిపోయాయంట, మనుషులెంత ఇంత నాశనం చేస్తున్నారు నా బ్రతుకుని.
కాదండి,
ఇంత తప్ప ఉండలేను, తినలేను.
శాంతి గారు ఒక్క నిమిషం, మీరు మాట్లాడేది మొత్తం విన్నాను, ఒకసారి నా పాయింట్ వినండి మీరు, మీకు మేబీ దానివల్ల మీకు ఎంతో కొంత స్వాంతన లభిస్తుంది.
నాకు నాకు కోర్టులో నేను చదువుకుంది లాలో, నాకు కోర్టు మీద నమ్మకం ఉంది, కోర్టు నాకు న్యాయం చేస్తుంది, నేను అది నమ్ముతున్నాను.
నేను శాంతి గారు, మీ వర్షన్ మొత్తం విన్నాను. ఒక్కసారి నా పాయింట్ ఒక 1 minute వినండి మీరు, మేబీ మీకు స్వాంతన లభిస్తుంది అనుకుంటున్నాను నేను.
సార్, మీరు క్రాస్ ఎగ్జామినేషన్ చేయకుండా మీరు ఏదన్నా మాట్లాడండి, నేను మాట్లాడతాను.
ఎందుకు అంటే
ప్లీజ్ మీరు క్రాస్ చేయొద్దు.
ఏదండి
ఆ ఇయర్ లో ఏమైంది, ఈ ఇయర్ లో ఏమైంది, మీ ఆయన
లేదు, ఆ ప్రశ్నలే లేవు, అయిపోయింది ఆల్రెడీ. నేను షో కూడా క్లోజ్ చేస్తున్నాను, కేవలం మీకు ఒక క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను కొన్ని క్వశ్చన్స్. ఎందుకంటే మీకు నిన్న కూడా చెప్పాను నేను, ఒక వర్షన్ విని అక్కడికి ఆగిపోతే మీ సమాధానం లేకపోతే అదే నిజమని నమ్మే అవకాశం ఉంది కాబట్టి అలాంటి ప్రశ్నలకు మాత్రమే సమాధానం చెప్పండి అని అడిగాను తప్ప.
వద్దు సార్. సార్, ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం కోర్టు, ప్రశ్నలన్నిటికీ సమాధానం కోర్టు. జ్యుడిషియరీకి చాలా చాలా తెలివి ఉంది, చాలా నాలెడ్జ్ ఉంది.
శాంతి గారు ఒక్క 2 పాయింట్స్ నాకు వినండి మీరు.
మిమ్మల్ని సార్ మిమ్మల్ని కంట్రోల్ చేసే అథారిటీ కూడా జ్యుడిషియరీకి ఉంది. నేను జ్యుడిషియరీ నమ్ముతున్నాను. ఒక ఆడపిల్లని ఇంత అన్యాయంగా ఇంత చేస్తున్నా కూడా కోర్టు కోర్టు నేను అప్రోచ్ అవుతాను, నేను కోర్టు కాళ్ళు పట్టుకుంటాను.
ఎస్ ఎస్ మీకు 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 ఆ రైట్స్ ఉన్నాయండి, మీకు ఆ రైట్స్ ఉన్నాయి 100%. మేము ఎవరు దాన్ని డినై చేయడానికి లేదు. మేము ఫోర్త్ పిల్లర్గా ఈ ప్రజాస్వామ్యంలో ఫోర్త్ పిల్లర్గా మేము ఉంటాం కాబట్టి ఆ ప్రజాస్వామ్యాన్ని కాపాడే క్రమంలో జుడిషియరీ నిజంగానే ఏదైనా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది లేకపోతే ఒక తీర్పు ఇచ్చింది అంటే దాన్ని మేము ఖచ్చితంగా శిరసా వహిస్తాం. అంతకు ముందు మీకు ఒక క్లారిటీ ఇవ్వాలనుకుంటా, దయచేసి ఒక 2 నిమిషాలు నేను చెప్పేది వినండి, ఆ తర్వాత ఖచ్చితంగా మీరు ఏది చెప్పినా సరే నేను తీసుకుంటాను. రైట్, శాంతి గారికి ఈ సమాధానము ఇది పృథ్వీ గారి ద్వారా కూడా నేను పంపించాలని ప్రయత్నం చేస్తున్నాను. ఒకటే శాంతి గారు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే మీడియా ట్రయల్స్ చేయడం కాదండి, అసలు నిజాన్ని బయటికి తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా మాత్రమే అలాంటి ప్రశ్నలు బయటకు వస్తాయి. మొదటిది. రెండోది ఏంటంటే మీరు ఒక మాట మాట్లాడుతున్నారు, మీకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు కాదండి, మీడియా కూడా మీకు సపోర్ట్ చేస్తుంది, కానీ అది మీకు సపోర్టివ్గా కనిపించకపోయి ఉండొచ్చు, లేదా ఆ సపోర్ట్ చేసే క్రమంలో వేస్తున్న ప్రశ్నలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టుండొచ్చు. కానీ ఆ ప్రశ్నలకు వచ్చే సమాధానమే రేపొద్దున మీరు జ్యుడిషియరీలో చెబితే, నేను ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ఆన్ రికార్డ్ చెప్తున్నాను, మీరు జ్యుడిషియరీలో వెళ్ళి కోర్టు నాలుగు గోడల మధ్య మీరు చెప్పే ఏదైతే సమాధానం ఉందో అది ప్రపంచానికి తెలియాలి అన్నా సరే ఇదే మీడియా మళ్ళీ రిపోర్ట్ చేయాలి. ఇక్కడ జరిగిన తప్పేంటి అంటే మీకన్నా ముందు మిమ్మల్ని క్రిటిసైజ్ చేస్తూ ఒక వ్యక్తి మీడియాకి ఎక్కాడు, ఆ మీడియాకి ఎక్కి తను మాట్లాడిన మాటలు నిజము అని జనాలు భావించే అవకాశం ఉంది అనే క్రమంలోనే మీడియా మరొకసారి మీకు సపోర్టివ్గా వచ్చింది. అందులో భాగంగానే ఆయన లైవ్లకు వచ్చినా సరే ఆయన్ని ప్రశ్నించింది మీరు కరెక్ట్ అని ఎవరు ప్రశ్నించలేదు, మీరు మాట్లాడుతున్న దాంట్లో ఏం తప్పులు ఉన్నాయి అనే విషయం. అంటే అది నేను చెప్తున్నది మదన్ మోహన్ సంబంధించి. మదన్ మోహన్ ఏదైతే మాట్లాడారో ఆయన మాట్లాడిన ప్రతి మాటల్లోనూ మీరు మాట్లాడుతుంది కరెక్టా తప్ప అన్నదాన్ని మాత్రమే మేము ప్రజల్లో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం. అందులో నిజం మాత్రమే ప్రజలు తెలుసుకోవాలనే ఒక ప్రయత్నం తప్ప ఇంకోటి లేదు. మిమ్మల్ని నేను ఇలాంటి ప్రశ్నలు అడిగినా సరే ఆ ప్రశ్నల్లో నుంచి వచ్చే సమాధానమే నిజం అవ్వాలని, ఆ నిజం నిజంగా ప్రజలకు తెలియాలని, తద్వారా శాంతి మీద ముందుగా ఏదైతే ప్రజలు ఒక రకమైన ఒపీనియన్ క్రియేట్ చేసుకున్నారో ఆ ఒపీనియన్ తప్ప ఒప్ప అన్న దాన్ని నిర్ణయించుకునేందుకు ఒక అవకాశాన్ని క్రియేట్ చేసే ప్రయత్నం మాత్రమే మీడియా చేస్తుంది. అంతేకాకుండా మేము ఫెయిర్ ట్రయల్స్ మాత్రమే చేస్తాం. Fair trials in the sense అంటే రెండు రకాల వర్షన్స్ని మేము వినిపిస్తాము. ఆ రెండు రకాల వర్షన్స్ వినిపించే క్రమంలో ప్రజలకు చాలా చాలా క్లియర్గా తెలుసు నిజమేంటి అబద్ధం ఏంటి అన్నది. నేను చెప్పినంత మాత్రాన వాళ్ళు నమ్మేసి ముందుకు పోరు, నేను ఆపినంత మాత్రం దాన్ని అబద్ధమనో నిజమనో భావించే పరిస్థితులు వాళ్ళ ప్రజలు లేరు. పృథ్వీ గారు.
సార్.